హాయ్ అండి. చెరపకరా చెడేవు అనేది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానండి, చెప్పుడు మాటలు వినడం వల్ల ఖచ్చితంగా చెడిపోతాం అనేది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మన ఎదుగుదలను చూసి వారవలేక లేనిపోనివన్నీ చెప్తూ ఉంటారు. అందులో నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోకుండా మనము వాళ్ళు చెప్పిందే పట్టుకున్నామంటే ఖచ్చితంగా చెడిపోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటున్నానంటే నేను టెన్త్ క్లాస్ చదివిన తర్వాత నాకు ఇంకా కాలేజ్ చదివించలేదు. ఇంట్లో ఖాళీగా ఎందుకు ఉండాలనేసి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళేదాన్ని. అప్పటికే నేను ట్యూషన్ చెప్పడం మా నాన్నకైతే ఇష్టం లేదు. ఏదో బతిమలాడి ఒప్పించాను. ఇంకా బయట ఒక ఇద్దరు ముగ్గురు మా నాన్నతోని మీ పాప కూడా కష్టపడుతుంది, ఇంకేంటి డబ్బులు సంపాదిస్తుంది అన్నారంటే ఇంకా ఆ మాట పట్టుకొని వచ్చి నువ్వు అయితే ట్యూషన్ చెప్పడానికి వెళ్ళకు అనేసి సెసేమరే చెప్పేశారు. నాకైతే బాధ అనిపించింది, కానీ ఇంకా మా నాన్న మాట కాదనలేక ట్యూషన్ చెప్పడం ఆపేశాను. ఇప్పుడు మాటలు వినడం వల్ల మనం అనుకునేవి ఏవి చేయలేమండి. కాబట్టి ఏదైనా కూడా ముందు ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి, ఒకళ్ళు చెప్పారని కాదు. ఈరోజు అయితే పిల్లల కోసము ఎగ్తో జున్ను చేశాను. ఒరిజినల్ ఆవు పాలతో జున్ను వచ్చేటట్టే పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.